Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుడు మన రాజై ఉన్నాడు. కీర్తనలు 10వ అధ్యాయం 16వ వచనం. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. మన దేవుడు మన రాజై ఉన్నాడు. మనము ఆయన పాలించు ప్రజలమై ఉన్నాము. యేసయ్య మన ముందర పోవుచు మన శత్రువులను అణచివేయువాడై ఉన్నాడు. మనము మన రాజు కంటే ముందుగా వెళ్ళడము కాదు గాని మన రాజైన యేసయ్య నాయకత్వమునకు లోబడి ఆయనను వెంబడించాలి. మన శత్రువులను ఎదిరించుటకు మన సామర్థ్యము, శక్తి సరిపోదు. మనము ఎల్లప్పుడూ మన రాజుకు లోబడుతూ ఆయనకు ఇవ్వవలసిన ఘనత, మహిమ, ప్రభావములు చెల్లించాలి. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితాలలో నీవే రాజుగా మమ్ములను పరిపాలించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.